ఊపిరి వలె గడిచిపోజేసెను.
గతించిపోయెను. వారి సంవత్సరములు అకస్మాత్తుగా
వారి సంవత్సరములు అకస్మాత్తుగా గడిచిపోజేసెను.
గడపజేయును. వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెతికిరి.
వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెతికిరి.
వారు తిరిగి హృదయపూర్వకముగా దేవుణ్ణి బతిమాలుకొనిరి.
వారు తిరిగి హృదయపూర్వకంగా దేవుని బతిమాలుకొనిరి.
దేవుడు తమకు ఆశ్రయదుర్గమని మహోన్నతుడైన దేవుడు తనకు విమోచకుడనియు వారి జ్ఞాపకము చేసుకొనిరి.
దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకొనిరి.
ఆయనను వారి హృదయములు ఆయన ఎడల స్థిరపరచు ఉండలేదు.
అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు.
ఆయన నిబంధన వారు
ఆయన నిబంధన వారు
నమ్మకముగానే
కైకొనలేదు.
వారి నోటలో
నోటి మాటలో
వారు ఆయనను ముఖస్తుతి చేసిరి.
ఆయనను ముఖస్తుతి చేసిరి.
తమ నాలుకతో ఆయన యొద్ద
తమ నాలుకతో ఆయన యొద్ద బొంకిరి.
బొంకిరి. అయితే ఆయన వాత్సల్యపూర్ణుడై
అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపజేయక వారి దోషము పరిహరించువాడు.
వారిని నశింపజేయక వారి దోషము పరిహరించువాడు. తమ ఉగ్రతను ఏమాత్రము రేపుకొనక
తన ఉగ్రతను ఏమాత్రమును రేపుకొనక పలుమారు పలుమారు కోపము అణుచుకొనువాడు.
పలుమార్లు కోపము అణుచుకొనువాడు. కాగా వారు కేవలము శరీరధారులై ఉన్నారనియు విసరి వెళ్ళి మరలా రాని గాలి వలె
వారు కేవలము శరీరులై ఉన్నారనియు విసరి వెళ్ళి మళ్ళీ రాని గాలి వలె
ఆయన జ్ఞాపకము చేసుకొనెను. అరణ్యములో వారు ఆయన మీద ఎన్ని మార్లు తిరుగుబడిరి.
అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మారులు తిరగబడిరి.
ఎడారి యందు ఆయన ఎన్ని మార్లు దుఃఖపడిరి.
ఎడారి యందు ఆయనను ఎన్ని మారులు దుఃఖపెట్టిరి.
మాటి మాటికి వారి దేవుని శోధించిరి.
మాటి మాటికి వారు దేవుని శోధించిరి.
మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సంతాపము కలిగించిరి.
మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి.
ఆయన బహుబలమైయున్నను
ఆయన బహుబలమైనను
విరోధుల చేతిలో నుండి ఆయన తమ్మును విమోచించెను.
విరోధుల చేతిలో నుండి ఆయన తమ్మును విమోచించిన దినమునైనను
దినమునైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు.
వారు స్మరణకు తెచ్చుకొనలేదు.
ఐగుప్తులో తన సూచక క్రియలను సోయా నేత్రమందు
ఐగుప్తులో సోయాను క్షేత్రమందు అద్భుతములను ఆయన చూపిన
తన అద్భుతము ఆయన చూచు దినములు వారు
వారు
జ్ఞాపకము తెచ్చుకొనలేదు.
ఆమేన్.